Kovur M L A Vemireddy Prashanth Reddy అనుచరుడు ఇందుకూరుపేట మండలంలో సీనియర్ టీడీపీ నాయకులు, మాజీ పార్లమెంటరీ కార్యనిర్వాహక కార్యదర్శి చెంచు కిషోర్ బాబుకు తెలుగుదేశం పార్టీలో కీలక పదవి వరించింది. నెల్లూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా సీఎం చంద్రబాబు ఆయనకు పదవి కేటాయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు పదవి రావడానికి సహకరించిన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. కోవూరు నియోజకవర్గంలోనే కాక నెల్లూరు పార్లమెంట్లో పార్టీ పట్టు సాధించేందుకు అహర్నిశలు కష్టపడతానని ఆయన వెల్లడించారు. పార్టీలో కష్టపడిన ప్రతి కార్యకర్తకు విలువ ఉంటుందని తెలియజేశారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు, ఆయన అభిమానులు నెల్లూరు రూరల్లోని చెంచు కిషోర్ బాబు నివాసంలో అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీనియర్ టీడీపీ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.
మీడియా మిత్రులకు, మీకు విచ్చేసినటువంటి కూటమి కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసులు గారు, వీరు జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం, జిల్లా కమిటీలో కోవూరు నియోజకవర్గం నుంచి అధికార ప్రతినిధిగా మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా మా గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నా మీద నమ్మకం ఉంచి నాకు జిల్లా అధికార ప్రతినిధి బాధ్యతలు అప్పచెప్పిన దానికి వారు ఇరువురికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జిల్లా అధికార ప్రతినిధిగా నా పేరును ఇందుకూరుపేట మండలం నుంచి ప్రతిపాదించేటప్పుడు అందరూ నాయకులు, ముఖ్యంగా దువ్వూరు కళ్యాణ్ రెడ్డి కావచ్చు, కోడూరు కమలాకర్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు ఏకుల పవన్ రెడ్డి, అదేవిధంగా ఏఎంసీ డైరెక్టరు రాష్ట్ర డైరెక్టర్ అయినటువంటి రావిళ్ళ వీరేంద్ర నాయుడు, అదేవిధంగా పిఎల్ రావు అయితేనేమి, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, అదేవిధంగా అనుబంధ సంఘాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కమిటీ సభ్యులు అందరూ కూడా పేరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పదవికి అర్హులైన వ్యక్తి ఖచ్చితంగా ఇవ్వండి అని మా యొక్క గౌరవ శాసనసభ్యులకి, మా గౌరవ పార్లమెంటు సభ్యులకి వాళ్ళందరూ కూడా తెలియజేసిన దానివల్ల ఏకగ్రీవంగా నాకు ఈ యొక్క పదవిని మా యొక్క గౌరవ శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇవ్వడం ఇవ్వడం జరిగిందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క పదవికి వన్నె తెచ్చే విధంగా పనిచేస్తానని, గతంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు క్లస్టర్ ఇన్ఛార్జిగా, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ ఆర్గనైజ్ సెక్రటరీగా పనిచేసిన అనుభవం, ఇక్కడుండే పరిచయాలు, ప్రతి ఒక్క కింద స్థాయి కార్యకర్తలతోటి, నాయకులతోటి అందరితో కూడా మమేకమై పనిచేసే అనుభవంతో వాళ్ళందరికీ మంచి పేరు తీసుకొస్తాను. అదేవిధంగా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి బీదా రవిచంద్ర అయితేనేమి, జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు కూడా అనుభవమైన నాయకులు. వాళ్ళిద్దరి యొక్క నాయకత్వంలో వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని తెలుగుదేశం పార్టీ మీద ప్రతిపక్షాలు చేసే విమర్శలను సమర్థంగా తిప్పికొడుతూ రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని బలోపేతానికి తీవ్రంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మాకు గతంలో మా అధ్యక్షుడిగా పనిచేసినటువంటి అబ్దుల్ అజీర్ గారు వారు మాకు ఇన్ని రోజులు ఇచ్చిన సహాయ సహకారాలకి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు మాకు మా మీద ఉంచిన నమ్మకాన్ని పూర్తిగా వమ్ము చేయకుండా వారికి మంచి పేరు తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలోనే తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి మా యొక్క శాసనసభ్యురాల్ని మళ్ళీ శాసనసభకు శాసనసభ్యులు అయ్యేదానికి తీవ్రంగా కృషి చేస్తూ రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా తెలుగుదేశం పార్టీ అన్ని మండలాల్లో అన్ని స్థానిక సంస్థలని కైవసం చేసుకునే విధంగా మేము విభేదాలు ఏమి లేకుండా ఎటువంటి విభేదాలు అందరం కలిసికట్టుగా పనిచేసి ముందుకెళ్తాం కూడా.
తెలుగుదేశం పార్టీలో కష్టపడితే ఏ కార్యకర్తకైనా పదవులు ఆ దంటగా అయ్యే వస్తాయని నిరూపి బీసీలకి మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీయే పెద్దపీట వేసింది. ముఖ్యంగా కిషోర్ అన్న మా ఇందుకూరుపేట మండలానికి చెందిన ఆయన ఇందుకూరుపేట మండలం నుంచి జిల్లాకి జిల్లా అధికార ప్రతినిధిగా తీసుకోవడం చాలా సంతోషం. అలాగే ఆయన ఈరోజు ఆ పదవి రావడానికి ముఖ్య కారణం మా ఎంపీ గారు, మా ఎమ్మెల్యే గారు, అలాగే కళ్యాణ్ రెడ్డి గారు, కమలాకర్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో అన్నకి ఇంకా మంచి పదవి రావాలని కోరుకుంటూ.
ఈరోజు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా చెంచు కిషోర్ బాబు గారు ఎన్నికైనారు. ఆయన ఎన్నికని గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు ఆయన యొక్క ప్రజా జీవితంలో రాజకీయ నేపథ్యాన్ని క్షుణ్ణంగా ఆలోచించి ఎవరికైతే ఈ పదవి ఒక అధికార ప్రతినిధి అంటే ఆషామాషి కాదు, ప్రతిపక్షం వాళ్ళు కానీ మన మీద లేనిపోని బురద చల్లేటువంటి వాళ్ళకి కానీ సరైనటువంటి కౌంటర్ ఇచ్చేది ఎవరంటే అధికార ప్రతినిధే. ఆ యొక్క బాధ్యతని చెంచు కిషోర్ బాబుకి ఇవ్వడం నిజంగా కూడా పార్లమెంటు వ్యాప్తంగా కూడా జిల్లా వ్యాప్తంగా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మళ్ళీ పక్కన వాళ్ళు మాట్లాడగలుగుతాం.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక శుభదినం. ఎందుకనంటే మన గౌరవనీయులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ గారు మరియు గౌరవనీయులైన శ్రీమతి కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారి సహకారంతో, అదేవిధంగా కమలాకర్ రెడ్డి గారు, అదేవిధంగా దూరు కళ్యాణన్న గారు సహకారంతో ఈరోజు ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఒక బీసీ ఆశాకిరణం, బీసీల ముద్దు బిడ్డ, ఆల్రెడీ రాజకీయంలో వాళ్ళ కుటుంబం వాళ్ళ నాన్నగారి నుంచి రాజకీయంలో కొనసాగుతున్నారు. వాళ్ళన్న కూడా మాజీ జడ్పీ చైర్మన్గా పనిచేసినాడు, ఓన్లానే ఎమ్మెల్యేగా ఉదయగిరి నుంచి పోటీ చేసినాడు. అదేవిధంగా ఆ కుటుంబం నుంచి మళ్ళీ మనకి ఒక బీసీ ఆశాకిరణమైనటువంటి పొన్నుబోయిన చెంచు కిషోర్ బాబు గారు మనకి ప్రతిపక్షంలో మనం ఉన్నప్పుడు పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేసి అందరూ మన్నన పొంది అందరికీ ఎప్పుడు ఫోన్లు చేసినా ఇరవై నాలుగు గంటలు అందరికీ అందుబాటులో ఉంటూ సహనము ఓర్పుతో ఆ ఇచ్చిన పదవిని క్రమశిక్షణతో పనిచేసి వాళ్ళు మన్నలు పొందిన మన్నలు పొందినటువంటి మన బీసీ నేత పొన్నుబోయిన చెంచు కిషోర్ బాబు గారు. ఈరోజు అటువంటి అటువంటి వ్యక్తికి ఈరోజు మన మేడం గారు మన నెల్లూరు జిల్లా పార్లమెంట్ అధికార ప్రతినిధి పదవి ఇవ్వటం ఈరోజు మన బీసీ సోదరులు అందరూ కూడా హర్షించదగిన విషయం. ఎందుకనంటే తెలుగుదేశం పార్టీలో బీసీలకు కూడా ఇంత పెద్దపీట వేస్తున్నారనే దానికి కూడా ఒక చిహ్నం. తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు స్థాపించినప్పుడు బీసీలు, ఎస్సీ, ఎస్టీ, ఎస్టీలు చట్టసభల్లో కూడా అడుగు పెట్టాలా అని చెప్పి ఒక ఉద్దేశంతోనే పార్టీ స్థాపించాడు. అదే అడుగుజాడలో పుట్టిన తర్వాత అదే అడుగుజాడలో నడుచుకున్నటువంటి వ్యక్తి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవనీయులైన IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు సహకారంతో ఈ రోజు మన అన్నగారైనటువంటి పొన్నుబోయిన చెంచు కిషోర్ బాబు గారికి జిల్లా అధికార ప్రతినిధి ఇవ్వటం, నేను ఇందుకూరుపేట బీసీసీఎల్ అధ్యక్షుడిగా నేను ఇక్కడికి వచ్చినటువంటి అందరికి తరపున కూడా మన కిషోర్ అన్న గారికి, మన వేమిరెడ్డి ప్రభారెడ్డి సార్ గారికి, మేడం గారికి, ప్రత్యేక కోడూరు కమలారెడ్డి అన్న గారికి, దూరు కళ్యాణ్ రెడ్డి గారు అన్న గారికి, చెంచు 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 కిషోర్ బాబు అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.